నేను చేసిన మిస్టేక్ వల్ల నాకు 1 మంత్లో 1K subscribers అయితే వచ్చారండి. మానిటైజేషన్ అయిపోయింది. అయిపోయిందని అనుకుంటున్నారా? అస్సలు అయిపోలేదండి. ఎందుకురా ఈ ఛానల్ కష్టపడి అంత వీడియో తీసి ఎడిటింగ్, డబ్బులు ఊరికే ఇస్తారా అండి? యూట్యూబ్లో సింపుల్గా ఫోన్లో కనిపిస్తే చాలా మనకు లక్షల లక్షల డబ్బులు ఏమైనా వస్తాయా? అస్సలు. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఏంటిదంటే మన channel monetization అయిందా లేదా అనేది. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిందా లేదా అనేది ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను చేసిన మిస్టేక్ వల్ల నాకు చాలా ఇబ్బంది పడ్డానండి. ఒక్కొక్కసారి నేను ఏడ్చిన టైం కూడా ఉందన్నమాట ఈ YouTube channel కోసం. ఎందుకంటే మనం అంత కష్టపడి ఫలితం దక్కకపోతే ఎంత బాధ ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. ఫైనల్గా అయితే మన channel monetization అయిందండి. సో లక్ ఉండాలన్నమాట. బై లక్గా నేనైతే YouTube channel 2022లోనే క్రియేట్ చేసుకున్నాం అనమాట. కానీ వీడియోస్ అంతగా పెట్టలేదు. 2023 నుంచి నేను వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. అది ఒక ప్రీతి సాంగ్ పెట్టాను, చూడండి నా ఛానల్లో వెళ్ళి. సో అన్న వాళ్ళ సాంగ్ అనమాట. అన్న వాళ్ళ ఛానల్లో డిలీట్ చేసి నా ఛానల్లో పెట్టారనమాట అన్న వాళ్ళు. సో పెట్టిన వెంటనే నాకు 1 మంత్లో 1K subscribers అయితే వచ్చారండి. బై లక్గా సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. అలానే 3 మంత్స్లోనే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయింది. మెయిన్ మనకు ఏంటిదంటే మానిటైజేషన్ అవ్వడానికి మనకు 1K subscribers ఉండాలి, అలానే 4000 వాచ్ అవర్స్ ఉండాలి. ఇవి కంప్లీట్ అయిన తర్వాతనే మనకు మెయిల్ వస్తుంది అనమాట. ఇంకా అడ్రస్ అని అవి అన్ని సబ్మిట్ చేయాలని మనకు మెయిల్ వస్తుంది. మన ఛానల్ లక్ ఏంటిదంటే monetization sorry 4000 watch hours and 1K subscribers 2 మంత్స్లోనే complete అయ్యారు. కాకపోతే అన్న వాళ్ళ దాంట్లో సాంగ్స్ ఉంది కదా, కొన్ని రోజులు ఆగాక ఇంకా డిలీట్ చేసి నా ఛానల్లో డిలీట్ చేసేసి నీ ఛానల్లో ఉండనిద్దాం, లేకపోతే ఇంకా మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు ఇంకా అక్కడ చెక్ చేస్తారు కదా, అక్కడ చూపించేస్తుంది కాపీ రైట్స్ రీయూజ్డ్ అని వచ్చేస్తుంది అని. ఇంకా 1 మంత్ మేమే లేట్ చేసి 1 మంత్ తర్వాత 3 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసినాం అనమాట. బై లక్గా మన channel monetization అయిపోయింది. అయిపోయిందని అనుకుంటున్నారా? అస్సలు అయిపోలేదండి. అయిపోయింది. నేను జూన్ నెలలో జూన్ 16, 2023లో మానిటైజేషన్కి అప్లై చేసిన. అప్లై చేసిన తర్వాత విత్ ఇన్ 24 అవర్స్కి మనకు మెయిల్ వస్తుంది అనమాట. అంటే మానిటైజేషన్ అయింది మీ channel, you are a partner program అని మనకు మెయిల్ వచ్చేస్తుంది. అబ్బాయి అని హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మళ్ళీ 2 డేస్ తర్వాత మన ఛానల్ రిజెక్ట్ అయింది. ఎందుకు? నేను చేసిన మిస్టేక్ ఏంటిదో ఈ వీడియోలో ఉంటుంది. మీరు కూడా ఇలాంటి మిస్టేక్ అయితే అస్సలు చేయకండి. ఒక 2 డేస్ తర్వాత మన ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చిందనమాట. అంటే మానిటైజేషన్ తీసేశారు. ఎందుకు తీసేశారంటే నేనేం చేశానంటే మానిటైజేషన్ అయిన నెక్స్ట్ డేనే నేను ఒక హెయిర్ వీడియో పెట్టాను అనమాట. ఇప్పుడు కూడా ఆ వీడియో ఉంది. ఆ వీడియోలో ఏంటిదంటే నేను గూగుల్ నుంచి లాంగ్ హెయిర్ ఉన్న ఒక పిక్ తీసుకున్నాను అనమాట. పిక్ తీసేసుకొని ఇంకా స్లో మోషన్లో పెట్టేసి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేసాను. దానివల్ల నాకు రిజెక్ట్ అనేది రీయూజ్డ్ కంటెంట్ అనేది వచ్చిందనమాట.
అదండి. మీరు కూడా ఇలాంటి గూగుల్ నుంచి కానివ్వండి, ఇవి వేరే వాళ్ళ వీడియోస్‌ని అలా డౌన్‌లోడ్ చేసి అస్సలు పెట్టుకోకండి. ఆ తర్వాత ఆ వీడియో డిలీట్ చేసి మళ్ళీ నేను ఎడిటింగ్ చేసి అప్‌లోడ్ చేశాను. కావాలంటే ఆ వీడియో అయితే చూసుకోండి. అందుకనే థంబ్‌నెయిల్ కూడా అసలు గూగుల్ నుంచి డౌన్‌లోడ్ చేసి అయితే పెట్టకూడదండి థంబ్‌నెయిల్ గూడా. అదనమాట. దాని తర్వాత 15 డేస్ లోపు నేను మీ ఛానెల్‌లో ఏదైనా మిస్టేక్ ఉంటే డిలీట్ చేసి అంటే ఇంగ్లీష్‌లో మాట్లాడి మళ్ళీ ఒక 5 మినిట్స్ లోపు వీడియో చేసి పెట్టమని చెప్పారనమాట. వచ్చి రాని ఇంగ్లీష్‌తో ఏదో ఒక 2 మినిట్స్ వీడియో చేసి మళ్ళీ పెట్టాను. కానీ మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్. మళ్ళీ 3 మంత్స్ తర్వాత రీఅప్లై చేసుకోమని చెప్పారు. 3 మంత్స్ అంటే ఆగస్టు, జూన్, జులై, ఆగస్టు. ఆగస్టులో మళ్ళీ రీఅప్లై పెట్టినా. అప్పుడు కూడా కాలేదనమాట. మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అనే వచ్చింది. దాని తర్వాత అప్పుడు కూడా ఇంగ్లీష్‌లో ఏదో ఒక వీడియో అంటే ఇంగ్లీష్‌లో ఏం చెప్పాలంటే నేను వేరే వాళ్ళదేం యూజ్ చేయలేదు. నా కంటెంటే యూజ్ చేసినా. నేను మ్యూజిక్ అట్లా ఏము యూజ్ చేయలేదని చెప్పి చేయాలనమాట. నేనైతే ఒక 2 మినిట్స్ వీడియో పెట్టాను. అయినా మన ఛానెల్‌కి మానిటైజేషన్ ఇవ్వలేదు. ఆగస్టు నుంచి మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్‌లో మీరు మానిటైజేషన్ అప్లై చేసుకోమని మళ్ళీ మెయిల్ పంపించారు. అలా 3, 3, 3 మంత్స్ నుంచి నేను 1 ఇయర్ వరకు వెయిట్ చేశానండి. అప్పటికి నాకు చిరాకొచ్చేసిందనమాట. అబ్బా! ఎందుకురా ఈ ఛానెలు కష్టపడి అంత వీడియో తీసి ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఎందుకులే అని ఇంకా వదిలేసాను. ఆ ఛానెల్‌ని వదిలేసి ఇంకో ఛానెల్ కూడా స్టార్ట్ చేశాను. నాకేమనిపించిందంటే 1,000 సబ్‌స్క్రైబర్స్ రావాలంటే 1 ఇయర్ కాదు 2 ఇయర్ కష్టపడినా రాదు. నేను చూసిన ఛానెల్ వాళ్ళది 1,000 కూడా లేరండి. వీడియోస్ వారు రెగ్యులర్‌గా పెడుతూ ఉంటారు. కానీ 1,000 సబ్‌స్క్రైబర్స్ రావడానికి లక్ ఉండాలి. అదే మన అదృష్టం ఉండాలన్నమాట మన ఛానెల్ క్లిక్ అవ్వడానికి. అదండి 1 ఇయర్ వెయిట్ చేశాను. ఆ తర్వాత నేను ఒక కొత్త ఛానెల్ పెట్టేసుకున్నాననమాట. ఈ ఛానెల్‌ని వదిలేసాను. ఇంకా మళ్ళీ 3 మంత్స్ తర్వాత చూద్దాం అని. నేను వీడియోస్ పెట్టడమే ఇంకా స్టాప్ చేసేసాను. అప్పుడప్పుడు ఒక షార్ట్ వీడియో పెట్టేదాన్ని. వీలైతే ఒక లాంగ్ వీడియో, కుకింగ్ వీడియో ఎక్కువగా పెట్టుకునేదాన్ని. ఆ తర్వాత నుంచి మే సమ్మర్‌లో మే నెలలో వచ్చిందనమాట. మీరు మానిటైజేషన్‌కి అప్లై చేసుకోండని. అప్పుడు నేను సెట్టింగ్ ఏదైనా ఉంటదేమో అని క్లిక్ చేస్తే అది అప్లై అయిపోయింది ఆటోమేటిక్‌గా. మానిటైజేషన్‌కి అప్లై అయిపోయింది. వితిన్ 24 అవర్స్ లోపే మీ ఛానల్ your partner programme అని మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ చూసి, అంటే నేను చూడలేదు. అన్నయ్య చూసిండనమాట. నేను ఎప్పుడూ అన్నయ్యనే అప్లై చేస్తాడు మానిటైజేషన్‌కి. చెప్పాను కదా! అఖిల్ అన్నయ్య అని. సో, ఆ రోజు ఏమైందంటే అన్నయ్యకు చెప్పకుండానే నేను అప్లై బటన్ అయితే క్లిక్ చేసేసాను. ఏదైనా సెట్టింగ్ ఉంటదేమో చూద్దామని. దానిపైన క్లిక్ చేస్తే అది అప్లై అయిపోయింది. ఇంకా అన్నయ్యకు చెప్పలేదు. అన్నయ్య తిడతాడేమో మరి అన్నయ్యకు చెప్పకుండా నేను ఇలా.
అప్లై బటన్ అయితే క్లిక్ చేసేసానని నాకు మస్తు భయం అయిందనమాట. ఆ తర్వాత మెయిల్ వచ్చింది కదా! ఆ మెయిల్‌ని నేను కూడా చూసుకోలేదు. నా ఫోన్‌లో నెక్స్ట్ డేనే రీచార్జ్ అయిపోయింది. అది నేను చూసుకోలేదు. అన్నయ్య మళ్ళీ ఆఫ్టర్‌నూన్ కాల్ చేసి, "నీ ఛానల్ నువ్వేదైనా అప్లై చేసినావా అక్క?" అని అన్నాడు. చేయలేదన్నా అని నేను అనేసిన. ఎందుకంటే ఇంక నాకు తెలియదు కదా! మానిటైజేషన్ అయింది. చేయలేదన్నా అని నేను చెప్పిన. ఆ తర్వాత అన్న చెప్పిండనమాట. నీ channel monetization అయింది అక్క అనగానే నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంటే ఫోన్‌లో కనిపిస్తే చాలు అనమాట. ఏమని అంటే నీకు డబ్బులొస్తున్నాయా? డబ్బులు ఊరికే ఇస్తారా అండి? చెప్పండి. మనం ఇప్పుడు కూలి పనికెళ్తాం. డే అంతా కష్టపడతాం. కష్టపడిన దానికి ఆ కూలి డబ్బులు ఇస్తారు కదా! YouTubeలో సింపుల్‌గా ఫోన్‌లో కనిపిస్తే చాలా మనకు లక్షలు లక్షల డబ్బులు ఏమైనా వస్తాయా? అస్సలు రావండి. YouTubeలో డబ్బులు రావాలంటే చాలా కష్టపడాలి. అది కూడా ఒక యూట్యూబర్స్ వాళ్ళకే తెలుసు. ఈ YouTube వెనక కష్టం ఏంటిదో అదనమాట. నాకు ఇంకా మనీ రావడానికి చాలా టైం ఉంది. ఇంకా 1 ఇయర్ కష్టపడాలో, 2 ఇయర్ కష్టపడాలో తెలియదు. ఇదనమాట. ఫస్ట్ అయితే గూగుల్ నుంచి పిన్ని రానివ్వండి. ఆ తర్వాత విశేషాలు అయితే చెప్తాను. నా సజెషన్ ఏంటిదంటే, నాలాగా ఇంట్లోనే ఉన్న వాళ్ళ ఆడవాళ్ళు YouTube channel start చేసుకోండి. మీలో ఉన్న టాలెంట్‌ని బయట చూపించండి. కుకింగ్ కానివ్వండి, బ్యూటీ టిప్స్ అని, టైలరింగ్ అని, కొన్ని మీకు తెలిసిన విశేషాలు ఇలా YouTube channel create చేసుకొని ఛానల్ పెట్టేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే మనకు వ్యూస్ లక్షల్లో, వేలలో రావాలంటే రావండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు ఉన్నారు. జీరో నుంచి స్టార్ట్ అయ్యి వచ్చిన వాళ్ళే కదా! అదే మరి. ఈరోజు ఒకరు చూస్తారు, రేపు ఇద్దరు చూస్తారు, ఎల్లుండి ముగ్గురు చూస్తారు. ఇలా పెరుగుకుంటూ పోతారనమాట. వ్యూసే రావట్లేదు. ఈరోజు వీడియో పెట్టేసి ఇంకా పెట్టకుండా అలానే ఉంటే ఫాలోవర్స్ పెరగరు, మనకు వ్యూస్ కూడా రాదనమాట. ఇదండి నేను చెప్పే సజెషన్ అయితే ఇదనమాట. ఫైనల్‌గా మన channel monetization అయితే అయిపోయింది. మానిటైజేషన్ అవ్వగానే మనీ వచ్చేస్తుందని అయితే అస్సలు అనుకోకండి. దీని వెనక కష్టం ఏంటిదో ఒక యూట్యూబర్స్‌కే తెలుసు అనమాట.
ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.